హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడ వచ్చేసరికి నేను Meesho నుంచి ఒక బ్లౌజ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది వచ్చేసరికి స్టిచ్డ్ బ్లౌజ్ అండి. కానీ ఇక్కడ నేను మీ అందరికీ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తామనుకుంటున్నాను. ఏంటి అంటే, మనం పెట్టుకున్న సైజు కాకుండా ఇంకొద్దిగా ఎక్స్ట్రా సైజే మనం పెట్టుకోవాలని ఈ బ్లౌజ్ ఆర్డర్ పెట్టిన తర్వాత నాకైతే తెలిసిందండి. నా సైజు వచ్చేసరికి 36, కానీ నేను 38 పెట్టాను. అయినా నాకు ఈ బ్లౌజ్ చాలా టైట్ ఉంది. 42 పెట్టింటే కనుక కరెక్ట్గా ఫిట్ అవుతుందేమో. కానీ నాకు ఓవరాల్గా బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. కాస్ట్ కానివ్వండి, ఫినిషింగ్ కానివ్వండి, మనం పెట్టే కాస్ట్కు ఈ బ్లౌజ్ అనేది నేను ఫుల్ అఫోర్డబుల్ బ్లౌజ్ అని అయితే నేను చెప్తాను. ఈ బ్లౌజే కాదు, ప్రతి ఒక్క ఐటెం కూడా అలాగే ఉందండి మీషోలో. అండ్ then మనకు దీనికి కప్స్ కూడా వాళ్ళు ఇస్తారు. అండ్ then stitching కూడా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇచ్చారు. ఒకవేళ మనకు మరీ టైట్గా ఉంది అనుకుంటే కనుక ఈ క్లాత్ కుట్టు అనేది ఇప్పి లాస్ట్కు కుట్టు వేసుకుంటే కనుక ఖచ్చితంగా సరిపోతుంది. కానీ ఎందుకైనా మంచిది, మన సైజుకు మించి ఒక 2 ఇంచెస్ ఎక్కువ ఉన్న బ్లౌజ్ పెట్టుకోవడం వల్ల మనం లూజ్ ఉన్నా కూడా కుట్టు వేసుకోగలుగుతాము. మరీ టైట్ ఉంటే ఏం చేయలేం కదా. నేనైతే బ్లౌజ్ అయితే రిటర్న్ పెట్టేశానండి. నాకైతే చాలా బాగా అనిపించింది బ్లౌజ్ వచ్చేసరికి. నేను ఇదే బ్లౌజ్లో వేరే సైజు ఇంకా పెడదాం అనుకుంటే 42 సైజ్ అనేది అవైలబుల్లో లేదు కాబట్టి ఇంకా నేను పెట్టుకోలేదు. కానీ నెక్స్ట్ టైం ఇంకొక మంచి బ్లౌజ్తో మళ్ళీ నేనైతే ఆర్డర్ అనేది పెడతానండి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి.